ఈ మధ్య కాలంలో జనాలు జాతకాలను ఎక్కువగా నమ్ముతున్నారు. జాతకాలు చూపించుకుందాము, ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది, ఎలాంటి హస్బెండ్ వస్తారు, ఎందులో సెట్ అవుతాము అని చెప్పి. అసలు వాస్తవంగా జాతకాలను నమ్మొచ్చా?
నమ్మొచ్చండి. అంటే నేను ఒక astrologer నమ్మొచ్చనే చెప్తాను.
నమ్మొచ్చని చెప్తారు.
అంతే కదా! నా వృత్తి అది.
అంటే ఒక మనిషి ఎలా చెప్పగలుగుతాడు? అంటే ప్రెజెంట్ ఏంటి, పాస్ట్ ఏముంది, ఫ్యూచర్ ఏం జరగబోతుంది?
ఎలా చెప్పగలుగుతారంటే ఆ హోరోస్కోప్ జనరేట్ అవుతుందన్నమాట. డేట్ ఆఫ్ బర్త్ టైం ప్రకారం.
ఓకే.
ఆ కుండలిని చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలు జ్యోతిష్యుడు చెప్పడం అనేది జరుగుతుంది.
అంటే నమ్మొచ్చు అంటారు. ఉన్నాయి.
ఉన్నాయండి. అది మా ప్రొఫెషన్ కాబట్టి నేను ఖచ్చితంగా నమ్మొచ్చనే చెప్తాను.
నమ్మొచ్చని చెప్తారు. ఇదివరకు రీసెంట్‌గా ఒక అతను వచ్చారు. అతను ఆస్ట్రాలజరే, కానీ నమ్మొద్దు అని చెప్పారు.
అది తన అభిప్రాయం మరి. ఒక్కొక్క చూడండి, ఒక్కొక్క వ్యక్తులు చూసే యాంగిల్ వేరే రకంగా ఉంటుంది. అది వాళ్ళ వాళ్ళ ఇష్టం.
ఓకే.
తను astrologer అయ్యుండి నమ్మొద్దనంటే తను ఎందుకు చేస్తున్నాడో నాకు అర్థం అవ్వట్లేదు.
అంటే అతని ఇంటెన్షన్స్ ఏంటి అని అంటే పూర్తి అవగాహన లేకుండా ఆస్ట్రాలజర్స్ అయిపోతున్నారు. కొన్ని ఉంటాయంట, కొన్ని నంబర్స్ ఉంటాయంట, అవన్నీ చెప్పగలగాలంట. అంటే నార్మల్‌గా ఏం అవగాహన లేకుండా మేము astrologer అని చెప్పుకున్నారు పూట గడవడానికి అని చెప్పి అతని ఉద్దేశం. దీనికి మీరేమంటారు?
అది అతనేమో మరి నాకైతే తెలియదు.
అంటే దొంగ ఆస్ట్రాలజర్స్ కూడా ఉన్నారా?
నేను చెప్పేది వినండి. నేను ఎంఏ చేశాను, పిహెచ్డి చేశాను ఆస్ట్రాలజీలో. చాలా టైటిల్స్ కూడా ఉన్నాయి నాకు. సో నాకు అంత అవసరం లేదు.
ఓకే.
అది కాక నేను వామాపాత ఆస్ట్రాలజర్ని. మరి ఆయన ఎవరిని పట్టుకున్నాడో మరి ఆయనకే తెలియాలి. ఆయన ఎవరో కూడా నాకు తెలియదు. మరి ఎవరి గురించి మీరు మాట్లాడుతున్నారు?
ఇదివరకు మనకి చనిపోయారు కదా రీసెంట్గా సీరియల్ ఆర్టిస్ట్ పవిత్ర గారు. సో అంటే ఇలా ఇప్పుడు యాక్సిడెంట్ అయి చనిపోతారు, ఇలాంటివి కూడా జాతకాల్లో రాసి ఉంటారా?
ఉంటాయండి.
ఎలాగా తెలుస్తుంది మనకి?
ఎలా తెలిసిందంటే జాతకంలో ఉన్న గ్రహస్థితిని బట్టి తెలుస్తుంది. కుజుడు కానీ, కేతువు కానీ, రాహు ఇట్లాంటి గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి, ముఖ్యంగా శని, ఎందుకంటే ఆయుష్కారకుడు శని.
ఓకే.
ఈయన యొక్క సంచారాన్ని బట్టి ఆ గోచార దశల్లో, సారీ వింశోత్తరి దశల్లో ఈ టైంకి ఇలా జరగాలని ఉంటుంది.
ఓకే.
దాన్ని బట్టి లెక్క కడతారు.
సో యాక్సిడెంట్స్ ఇంకేమైనా ప్రమాదాలైనా?
యాక్సిడెంట్స్, జలగండం ఇలాంటివన్నీ ఉంటాయి కదండి.
అవును.
ఇవన్నీ కూడా మనము మ్యాక్సిమం రిజల్ట్ తేవచ్చు అనమాట. అంటే రిజల్ట్ ఇన్ the sense ఎప్పుడు జరుగుతుందని ప్రిడిక్ట్ చేయొచ్చు.
సో ఇప్పుడు మీరు ఒక astrologer మీ అభిప్రాయం ఏంటి ఈ మొత్తం ఇన్సిడెంట్ పైన? లైక్ ఇప్పుడు తను యాక్సిడెంట్ అయి చనిపోయింది, తన వల్ల చందు చనిపోయారు సూసైడ్ చేసుకొని. అసలు దీన్ని మీరు ఏ కోణంలో చూస్తారు?
ఏ కోణంలో చూద్దామంటే వాళ్ళు ఇంకా చనిపోయారు.
అవును.
జాతకం పరంగా అయితే నేను మాట్లాడగలను. వాళ్ళకి చూడండి, ఇప్పుడు ఫస్ట్ ఆమె చనిపోయింది.
అవును.
ఆమె యాక్సిడెంట్కి సంబంధించిన గ్రహాలు ఏవో కుజుడో కేతువో ఏదో గ్రహం ఉండి ఉంటుంది. అందుకని ఆమె యాక్సిడెంట్ అయ్యి చనిపోయింది.
ఓకే.
ఇక ఈయన ఆత్మహత్య చేసుకొని చనిపోయాడు.
అవును.
ఈ ఆత్మహత్యకి ఎప్పుడు కానీ ప్రేరేపించే గ్రహాలు చంద్రుడు ఎక్కువ ప్రేరేపిస్తాడు. ప్లానెట్ మూన్ వీక్ ఉన్న వాళ్ళు ఎప్పటికైనా కానీ వాళ్ళకి ఆ సూసైడల్ టెండెన్సీ ఉంటుంది. ఎస్పెషల్లీ ఇట్లాంటిది కుజుడితో కానీ రాహువు, సమ్టైమ్స్ కేతు ఇట్లాంటి కంజంక్షన్స్లో ఎత్తుల్లో ఉన్నప్పుడు కొన్నిసార్లు దశల్లో వచ్చినప్పుడు కూడా వాళ్ళకి ఆ సూసైడ్ చేసుకోవాలనే థాట్ వచ్చి సడన్గా వాళ్ళు ఇది చేసుకునే అవకాశం ఉంటుంది.
ఓకే.
సో అది ఆయన జాతకంలో అలా జరిగిందని నేను అనుకుంటున్నాను. అందుకే ఆయన ఆత్మహత్య
ప్రమాదాన్ని ముందే కనిపెట్టొచ్చా?
కనిపెట్టచ్చు.
ఎలా?
అదేనండి నేను చెప్తున్నాను, జాతకం విశ్లేషణ చేసి మీరు తెలుసుకోలేరు అది.
అంటే మనం ఎలా తెలుసుకోవచ్చు? తెలుసుకోలేము. అది ఆల్ ఆఫ్ సడన్ జరిగిపోతుంది.
నో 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 నో, అది మీరు తెలుసుకోలేరండి, ఒక జ్యోతిష్యుడు తెలుసుకోగలడని చెప్తున్నాను.
ఓకే. ఇప్పుడు నేను వచ్చి అడిగాను అనుకోండి మిమ్మల్ని, ఏమైనా నాకు ప్రమాదాలు ఉన్నాయా?
నేను మీ date of birth, time of birth తీసుకొని అప్పుడు దానికి నేను రెమెడీ అదే ఫస్ట్ ఆ హోరోస్కోప్ జనరేట్ చేసి అప్పుడు చెప్తాను, ఈ టైంలో నీకు ఇలా జరిగే అవకాశం ఉంటుంది అని చెప్తాను.
ఓకే.
అది మీరు ఎవరికి వాళ్ళు తెలుసుకోలేరు. ఇప్పుడు మనకేదో కడుపులో నొప్పి ఉంది, మహా అయితే ఒక మెడికల్ షాప్కి వెళ్ళి ట్యాబ్లెట్ తీసుకొని మింగగలం.
ఓకే.
అది రెగ్యులర్గా రిపీట్ అవుతూ ఉంటే ఏం చేస్తాము, డాక్టర్ దగ్గరికి పోతాం.
అవును. అవును.
డాక్టర్ కూడా ఏం చేస్తాడు, స్కానింగ్ చేస్తాడు. ఆయన పైనుంచి చూసి ఏం చెప్పలేడు కదా.
అవును.
ఆస్ట్రాలజీ కూడా అంతే, వస్తే ఈ డీటెయిల్స్ తీసుకొని అనలైజ్ చేసి అప్పుడు చెప్తారు ఇలా ఇలా జరుగుతుంది అని.
ఓకే. సో ఏమన్నా అంటే ఇప్పుడు ఒకవేళ ఉంది, ఇప్పుడు నేను మీ దగ్గరకు వచ్చాను, మీరు చెప్పారు ప్రమాదం ఉంది అని, దాన్ని ఇప్పుడు వద్దు అది జరగకూడదు అంటే ఏమైనా చేయొచ్చా? ఏమైనా ఉంటాయా?
జరగకూడదు అనేది ఉండదండి.
అంటే పూజలు కానీ యజ్ఞాలు ఉంటాయి.
అదే పూజలు పరిహారాలు ఉంటాయి.
ఓకే.
జరగకూడదు దాన్ని తప్పించేయాలి అనేది అది it is highly impossible.
Okay.
దాని యొక్క ఎఫెక్ట్ని సప్రెస్ చేయొచ్చు through some kind of remedies, అంతే తప్పితే దాన్ని మనము పూర్తిగా అవాయిడ్ చేసేకి లేదు.
Okay.
ఏదో వాడు కింద పడి మనకు తల పగలాలని ఉంటుంది, అది చేయడం ద్వారా ఏదో చెయ్యి ఇరిగేంత వరకు చేయొచ్చు. ఇప్పుడు తల పగిలితే కంప్లీట్గా ప్రమాదం, అదే చెయ్యి ఇరిగితే ఏదో కట్టన్నా కట్టుకున్నా సర్వైవ్ కావచ్చు.
అవును.
అలా ఇవి పరిహారాలు అనేది ఉపయోగపడతాయి.